ఫ్రెండ్స్, పెరుగు పచ్చడి ఫ్రెండ్స్ ఎలా చేయాలో సింపుల్గా, టేస్ట్గా, ఈజీగా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఎలా చేయాలో చూపిస్తాను, వెళ్దాం ప్రాసెస్లోకి. Friends, welcome to my channel Anushiva two six seven one. Friends, ఈరోజు పెరుగు పచ్చడి చేస్తాను ఫ్రెండ్స్. ఎలా చేయాలో చూపిస్తాను. ఒక సెవెంటీ గ్రామ్స్ ఆయిల్ వేసుకోవాలి ఫ్రెండ్స్. కొద్దిగంత జీరా, కొద్దిగంత ఆవాలు, ఇవి ఫ్రై అయ్యాక ఒక నాలుగు ఎండుమిర్చి ఫ్రెండ్స్, కొద్దిగంత కరివేపాకు, వీటిని చక్కగా ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఒక పెద్ద సైజు ఆనియన్, ఒక ఐదారు మిర్చీలు వేసుకోండి ఫ్రెండ్స్. వేసుకొని చక్కగా వీటిని ఫ్రై చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఆనియన్స్ చక్కగా ఫ్రై అయ్యాయి. ఇప్పుడు కొద్దిగంత పసుపు వేసుకుందాం లైట్గా, ఒక చిటికెడంత వేసుకోవాలి ఫ్రెండ్స్. వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. ఇగో ఒక నేను హాఫ్ కేజీ పెరుగు తీసుకున్నా ఫ్రెండ్స్. కొద్దిగంత వాటర్ యాడ్ చేసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకొని ఇలా కలుపుకున్నా ఫ్రెండ్స్, ఉండలు లేకుండా ఈ విధంగా చేసుకొని ఇది గ్యాస్ ఆఫ్ చేసి ఇందులో పోసుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా చేసుకోవాలి ఫ్రెండ్స్. నేను చేసిన వీడియో మీకు నచ్చినట్టయితే నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని ప్లీజ్ సపోర్ట్ చేయండి. Bye friends.